హలో ఫ్రెండ్స్, ఓటింగ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ ఏంటంటే, ఏ వెబ్సైట్ చూసినా, ఏ ఆన్లైన్ పోల్ చూసినా ప్రశాంత్ ప్రశాంత్ ఇదే పాట ఇదే మాట. ఎక్కడ రిజల్ట్లు చూసినా కానీ ఫస్ట్లో ప్రశాంతే ఉన్నాడు. ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ తోటి కొనసాగుతున్నాడు. నిన్న మనం చెప్పుకున్నాము, మెయిన్ స్క్రీన్ ఛానల్స్లో కూడా ప్రశాంతే హవా అన్నాం కదా. ఆ ఛానల్స్ ఏంటంటే సాక్షిలో అలాగే ఉంది, ఫస్ట్లో ప్రశాంత్ ఉన్నాడు, సెకండ్లో శివాజీ గారు ఉన్నారు, థర్డ్లో అమర్దీప్ ఉన్నాడు, ఫోర్త్ ఎవరు ఫిఫ్త్లో ప్రియాంక ఉన్నాడు. సమయం సమయం ఛానల్ దాంట్లో కూడా అవన్నీ కూడా ఇంటర్నెట్ నేషనల్ వైడ్ ఛానల్స్ అవి. సమయంలో కూడా ఫస్ట్లో ప్రశాంత్ ఉన్నాడు, సెకండ్ శివాజీ గారు ఉన్నారు, థర్డ్ అమర్దీప్ ఉన్నాడు, ఫోర్త్ ఎవరు ఫిఫ్త్ ప్రియాంక ఉంది. ప్రశాంత్ ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా ఏ నామినేషన్లోకి వచ్చినా ఎన్నిసార్లు నామినేషన్లో ఉన్నా ఫస్ట్ పొజిషన్లోనే కొనసాగాడు. దానికి సెకండ్ కానీ థర్డ్ కానీ ఎప్పుడూ రాలేదు. చివరికి ఇప్పుడు కూడా ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ఓటింగ్ అంటే సామాన్యమైన ఓటింగ్ పడలేదు ప్రశాంత్కి. సామాన్యుడికి ఇంత విధమైన ఓటింగ్ పడటం చాలా గ్రేట్. ఎందుకంటే మనుషులు ఇప్పుడు bigg boss అంటే సెలబ్రిటీల అడ్డానే కాదు, సామాన్యుల అడ్డా కూడా అనేది నిరూపించాడు ప్రశాంత్. ఎందుకంటే అట్లా ఆడి అసలు ఇది ఉల్టా పల్టా షో కదా. ఉల్టా పల్టా అంటే ఎప్పుడు సెలబ్రిటీలే విన్నర్లు కావాలా, సామాన్యులు కాకూడదా? ఉల్టా అయిపోయింది, రివర్స్ అయిపోయింది. రివర్స్ అయ్యి సెలబ్రిటీలు పోయి సామాన్యుడు అడ్డా అయిపోయింది Bigg Boss seven season seven అనేది. ఎవరు ఇది నా అడ్డా, ఎవరు నడుగు పెడితే ఊరుకోరు అన్నట్టు ప్రశాంత్ ఓటింగ్ కొనసాగుతుంది. ఏ బిడ్డ ఇది నా అడ్డా అన్నట్టు కప్పు అందుకోవడానికి రెడీగా ఉన్నాడు ప్రశాంత్. ఏ కామెంట్లో చూసినా ఎక్కడ చూసినా ప్రశాంత్ ప్రశాంత్, కామెంట్లో కూడా ప్రశాంత్ గారు ప్రశాంత్ విన్నర్, ఇదే భజన. అన్ని ఓటింగ్లో కూడా లక్షల్లో ఓటింగ్ జరిగితే యాభై వేల నుంచి చూసుకుంటే ప్రతి దాంట్లో ప్రశాంతే ఫస్ట్ ఉన్నాడు. లక్షల ఓట్లో కూడా ప్రశ ప్రశాంతే ఫస్ట్ ఉన్నాడు. ఓటింగ్ అయితే ఆ రేంజ్లో కొనసాగుతుంది. ఇప్పుడు ప్రశాంత్ ఆ స్థాయికి రావడానికి కూడా one of the reason Shivaji గారే కదా. శివాజీ అనే పిల్లలు లేకపోతే ప్రశాంత్ ఆ విధంగా తయారయ్యేవాడు కాదు. వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు బాండింగ్ గురించి మనం వేరే వీడియో చేస్తాం నెక్స్ట్, మీరు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు ఓటింగ్ రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రశాంతే ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ఏ పోల్స్ చూసుకున్నా కానీ, ఎక్కడ చూసుకున్నా కానీ, చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా, ఏ ఆన్లైన్ పోల్ ఏదైనా కానీ, ఇప్పుడు ఆన్లైన్ పోల్లో ఇంత విధంగా యూట్యూబ్లో ఇన్ని లక్షల ఓట్లు వేసే జనం ప్రశాంత్కి, మరి మిస్డ్ కాల్స్ ద్వారా హార్ట్స్ ద్వారా కూడా అలాగే చేసి ఉంటారు కదా. ఒకవేళ అన్నీ అయిపోయినా కానీ forty percent thirty five percent voting అని పడి ఉంటుంది కదా. ఇక్కడ ట్రై చేసిన వాళ్ళు అక్కడ కూడా ట్రై చేస్తారు కదా. వాళ్ళు పదేళ్ళని ట్రై చేసి ఉంటారు, ఒకటన పడి ఉంటుంది కదా. కాబట్టి అక్కడ కూడా ప్రశాంతే విన్నర్ అయి ఉంటాడు. ఎందుకంటే ఓటింగ్ కూడా అక్కడ కూడా ఇలాగే పడి ఉంటుంది. ఇక్కడ ఎలా ట్రై చేశారు అక్కడ కూడా అలాగే ట్రై చేసి ఉంటారు. అయితే పోయినసారి శ్రీహాన్ విన్నర్ అని ఎందుకన్నారంటే, ఇట్లా ఆన్లైన్ పోల్స్ పెట్టిన దాంట్లో కొన్ని చోట్ల మన రేవంత్ ఫస్ట్ పొజిషన్లో ఉంటే కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల శ్రీహాన్ మూడున్నర లక్షల్లో ఉన్నాడు ఓటింగ్లో. అందుకని స్టేజీ మీద శ్రీహాన్ మనీ తీసుకుని వెళ్ళినా కానీ వాస్తవానికి ఓటింగ్ ప్రకారం నువ్వే విన్నర్వి, నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి అన్నట్టు నాగార్జున గారు అక్కడ మెన్షన్ చేయడం మనం విన్నాం. ఎందుకంటే ఓటింగ్ ఎక్కువ ఉంది అక్కడ, తొందరపడి శ్రీహాన్ డబ్బులు తీసేసుకున్నాడు. ఆ తీసేసుకోవటం వల్ల అసలు విన్నరు నువ్వే, మనీ తీసేసుకున్నాడు, ఇప్పుడు విన్నరు రేవంత్ అయ్యాడు అన్నట్టు చేయి పైకెత్తాడు. కొన్నిట్లో రేవంతే ఉన్నాడు, ఒక రెండు మూడింట్లో శ్రీహాన్ ఉన్నాడు మూడున్నర లక్షలతోటి. అందుకని శ్రీహాన్ విన్నన్నారు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు పోటీ ఎవరు లేదు, ప్రశాంతే విన్నర్ అనేటట్టుంది. ఏ పోల్ చూసుకున్నా, ఏ పోల్లో చూసుకున్నా కానీ, ఎక్కడ చూసుకున్నా, మెయిన్ స్క్రీన్ కానీ, నేషనల్ ఛానల్స్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఏ ఆన్లైన్ పోల్ చూసుకున్నా కానీ ప్రశాంత్ అన్నాడు కాబట్టి పోటీ అనేది లేదు. కానీ రన్నర్గా శివాజీ గారు ఎందుకున్నారు అని అంటే, ఒకవేళ ఇప్పుడు సామాన్యుడు గెలవాలంటే అక్షరం జనంలో బాగుందేమో, శివాజీ గారు ఎప్పుడు కప్పు గెలవాలి, విన్నర్ అవ్వాలనేది ఎప్పుడు ఆయన ఆశ లేనే లేదు. ఎప్పుడు అన్నాడు అదే మాట, నాకు ఆడియన్స్ మనసు గెలుచుకోవాలి, నేను నాకు జనాలు కావాలి అనేవాడు. ప్రశాంత్ ఒకసారి నాకు సార్ ముందు కూడా అన్నాడు, సామాన్యుడు గెలవాడు సార్, సామాన్యుడు గెలిస్తేనే బాగుంటుంది అని నాకు సార్ ముందు కూడా అన్నాడు. అంటే నా సామాన్యుడు గెలవాలనే కోరిక శివాజీ గారికి కూడా ఉంది. కాబట్టి ఒకవేళ ఆడియన్స్ శివాజీ గారు కూడా ప్రశాంత్కే సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ప్రశాంత్ విన్నర్ అయితే శివాజీ గారు ముందుగా అందరికంటే ముందుగా సంతోషపడే శివాజీ గారే అని ఆడియన్స్ కూడా అనుకుని ఉండొచ్చు కదా. వాస్తవం అది, శివాజీ గారే సంతోషపడతాడు. అందుకని ఒకవేళ ఓటింగ్ ఏమైనా తగ్గిందా అనేది మనం ఆలోచించాలి. సెకండ్ పొజిషన్ అయితే శివాజీ గారు ఉన్నారు, థర్డ్లో అమర్దీప్ ఉన్నాడు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల సెకండ్లో అమర్దీప్ ఉన్నాడు. ఒకవేళ రన్నర్గా అమర్దీప్ని పెట్టినా ఎప్పుడు కొట్టుకునేది ఎవరు? ప్రశాంత్ అమరే కదా. ఎప్పుడు నామినేషన్లో తిట్టుకున్నా కొట్టుకున్నా బాగా గొడవ పడ్డా కానీ రన్నర్ వాళ్ళే విన్నర్ వాళ్ళే వాళ్ళిద్దరే కొట్టుకొని వాళ్ళిద్దరే తిట్టుకొని రన్నర్ విన్నర్ వాళ్ళిద్దరే అవుతున్నారు. హౌస్లో వాళ్ళిద్దరే డామినేషన్ బాగుండే, అమర్దీప్ డామినేషన్ ప్రశాంత్ మీద. ఎప్పుడు నామినేషన్ రీసెంట్లీ మొన్న కూడా పద్నాలుగు వారంలో కూడా ఎంత కోపంగా అగ్రెసివ్ అయ్యి ఎన్ని బూతులు పడ్డాడు, ఎన్ని దెబ్బలు తిన్నాడు, కొరికించుకున్నాడు, తిట్టించుకున్నాడు, తన్నించుకున్నాడు అర్జున్ చేత. ఇన్ని మాటలు పడ్డా కానీ బూతులు అనిపించుకున్నాడు. ఇన్ని మాటలు పడ్డా వ్యక్తి ఏమో విన్నర్ అవుతున్నాడు, అన్న వ్యక్తి ఏమో రన్నర్గా ఉంటాడా లేకపోతే లాస్ట్లో ఫిఫ్త్ పొజిషన్లో ఉంటాడా అనేది మనం చెప్పలేము. అక్కడ bigg boss ప్లాన్ ఎట్లుంటే అట్లా జరుగుతుంది. కాకపోతే విన్నర్ అయితే ఇప్పుడు ప్రశాంత్. ఓకే, క్లోజింగ్ ఓటింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఫైనల్ రిజల్ట్గా విన్నరు ప్రశాంత్. ఉల్టా పుల్టా షోలో సెలబ్రిటీ పోయి సామాన్యుడు గెలవడానికి అడ్డా వచ్చేసింది. ఆ బా స్టేజ్ అంతా కూడా రేపు ప్రశాంత్దే విన్నర్గా చెప్తారు. ఎందుకంటే ఆ ఓటింగ్ ఆ స్టేజ్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ అంటే సామాన్య ఓటింగ్ కాదు కదా. లక్షలు వేసేవాడికి ఫిఫ్టీ పర్సెంట్ ప్రశాంతే కొట్టుకుపోతుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ శివాజీ గారు, మన అమర్దీపు, ఎవరు ప్రియాంక పంచుకున్నారు.
కాబట్టి ఓటింగ్ అయితే చాలా బాగా పడింది, ఆడియన్స్ చాలా ఆదరించారు. సామాన్యుడు గెలవాలి, సామాన్యుడు గెలవాలి. సెలబ్రిటీలదే ఉంది, వాడికి బోల్డు డబ్బులు ఉంటాయి, ఏ విధంగానే బతకగలడు. ఇప్పుడు ఇక్కడ గెలవడం బయట బయట కూడా పిఆర్లు ఏర్పాటు చేసుకొని ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ పెట్టుకొని బాగానే వాళ్ళకు కూడా ఓటింగ్ పడింది. అట్లాంటి పిఆర్లు పెట్టుకోవడం అదంతా కూడా ప్రశాంత్కి తెలియదు. ప్రశాంత్కి అంత డబ్బు కూడా లేదు, పిఆర్లు పెట్టుకున్నంత డబ్బు కూడా. సామాన్యుడు కేవలం ప్రేమతోటే ఆడియన్స్ తోటి శభాష్ అనిపించుకొని ప్రశాంత్ విన్న స్థానంలో నిలిచాడు. కేవలం ప్రేమే, ప్రశాంత్ మీద ప్రేమ, బాగా ఆడగల సత్తా ఉంది అటువంటి క్యాండిడేట్. కాబట్టి కొంతమంది ఏమన్నారంటే, ఏంది సామాన్యుడు విన్నన్న చేస్తే ఇక సామాన్యులు అందరూ వచ్చి bigg boss house ముందు క్యూ కడతారు, అట్టట్ట చేస్తారు అన్నాడు. క్యూ కట్టడం ముఖ్యం కాదు, అక్కడ ఎలా ఆడాడు, అక్కడ ఎలా ఆడాడు, ఏం చేశాడు అనేది ముఖ్యం కాదు అక్కడ. అది చూసారు ఆడియన్స్. ఇప్పుడైతే క్లోజింగ్ రిజల్ట్లో విన్నర్ ప్రశాంతే. ఓకే, మరి ప్రశాంత్ విన్నరు, రన్నర్ అమర్దీప్ అంటున్నారు. మరి ఇది కరెక్టా కాదనేది నాకు కామెంట్ చేయండి. రన్నర్గా అమర్దీప శివాజీ గారు అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.